గంగాధర్ గారు, మీరేమైనా చెప్తారా?
చాలా పెద్ద మాటలు వాడారండి కొలికపూడి శ్రీనివాసరావు గారు. నాకు తెలియదు నేను డిజర్వా కాదు అని అనేది. Thank you so much అండి, thank you so much.
కృతజ్ఞత శ్రీనివాస్ గారు, మీరు అలా మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు. అలాగే కృతజ్ఞతలు గంగాధర్ గారు. తదుపరి మన అతిథులు మనల్ని ఉద్దేశించి ప్రసంగించే సమయం ఆసన్నమైందండి. ముందుగా శ్రీ శ్రీనివాసరావు గారిని వచ్చి ప్రసంగించవలసిందిగా కోరుచున్నాము.
కొలికపూడి శ్రీనివాసరావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you sir, మమ్మల్ని ఇలా ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much.
Srinivasarao గారు, మీకు స్వాగతం. చూడండి, ఇలా కావలిస్తే ఇలా చేతితో పట్టుకోండి. Check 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 check.
జై అమరావతి. అమరావతి దాకా వినపడాలి.
జై అమరావతి, జై అమరావతి.
6317 కిలోమీటర్ల దూరంలో ఉన్న అమరావతికి వినపడాలి. జై అమరావతి. ఎన్టీఆర్, ఎన్టీఆర్ అంటే నాది తెలుగు రాష్ట్రం. ఎన్టీఆర్ అంటే నాది తెలుగు రాష్ట్రం. పోనీ ఎవరికన్నా అభ్యంతరం ఉంటే ఏమనుకోవచ్చు అంటే నాది తెలంగాణ రాష్ట్రం. ఎన్టీఆర్ అంటే తెలుగు భాష లెక్క. ఆడా ఉంటారు, ఈడా ఉంటారు. ఇప్పుడు చెప్పండి, ఎన్టీఆర్ అంటే నాది తెలుగు రక్తం.
తెలుగు భాష,
ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ 2024 ఆంధ్రప్రదేశ్ స్వాతంత్రం సాధించిన సందర్భంగా ఆ స్వాతంత్ర పోరాటంలో ఎన్నికలకు ముందు 5 సంవత్సరాలు, ఎన్నికల సమయంలోనూ మీరు పోషించిన పాత్రకి మీకందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొత్తం తెలుగు ప్రజల తరపున ఈరోజు సింగపూర్లో జరుపుకుంటున్న ఈ ఎన్టీఆర్ 101వ జయంతి సందర్భంగా తెలుగు ప్రజలందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మనం ఏ ఎన్టీఆర్ గురించి మాట్లాడుకోవాలి? సినిమా రంగంలో ఎవరెస్ట్ శిఖరం లాంటి ఎన్టీఆర్ గురించా? సినిమా నటుడుగానే ఉంటూ రాజకీయాల్లోకి రాకముందే తెలుగు సమాజం ఎప్పుడు సంక్షోభంలో ఉన్నా జోలపట్టి జాతి కోసం నిలబడ్డ ఎన్టీఆర్ గురించా? లేకపోతే ఒక రాజకీయ పార్టీ పెట్టి దేశ చరిత్రలోనే అతి తక్కువ సమయంలో ఆనాటి దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీకి ఇందిరాగాంధీకి ఎదురులేని రోజుల్లో అలాంటి కాంగ్రెస్ పార్టీని ఇందిరాగాంధీని రికార్డు సమయంలో ఓడించి ముఖ్యమంత్రి అయి ఒక సామాజిక విప్లవానికి, ఒక రాజకీయ విప్లవానికి, ఒక ఆర్థిక విప్లవానికి తెలుగు సమాజంలో పునాదులు వేసిన ఎన్టీఆర్. ఏ ఎన్టీఆర్ గురించి మాట్లాడుకోవాలి? ఏ ఎన్టీఆర్ గురించి మాట్లాడుకోవాలన్నా ఇప్పుడు కాదు, ఇంకా ఒక 100 సంవత్సరాల తర్వాత కూడా NTR will be always relevant. మనం చాలామంది హీరోలను చూసాం, వాళ్ళు సినిమాలు మానేసిన తర్వాత వాళ్ళని ప్రేక్షకులు మర్చిపోయారు, వాళ్ళు మరణించిన తర్వాత వాళ్ళని సమాజం మర్చిపోయింది. కానీ చనిపోయిన తర్వాత కూడా బతికుండే అతి కొద్ది మంది జాతి రత్నాల్లో తెలుగు జాతి రత్నం, భారతరత్న కన్నా ఎక్కువ తెలుగు జాతి రత్నం ఎన్టీఆర్. ఇప్పుడే మనం చూసాం, ఇక్కడున్న చాలామంది ఎన్టీఆర్ మరణించిన తర్వాత పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎన్టీఆర్ పాటలకి మన వాళ్ళు డాన్స్ వేస్తుంటే నిన్నో మొన్నో ఆ పాటలు విన్నట్టుంది, నిన్నో మొన్నో ఆ పాటలు చూసినట్టుంది. కాబట్టి ఒక సినిమా నటుడిగా ఎన్టీఆర్ గురించి మాట్లాడాలి అంటే ఎన్టీఆర్ ఏ పాత్రలో వేసినా ఆ పాత్రలో ఒదిగిపోవడం వల్ల ఒక నటుడిగా ఆయన శాశ్వతంగా తెలుగు సినిమా చరిత్రలో నిలిచిపోతారు. అది ఒక రంగం. కానీ ఈరోజు సింగపూర్లో కూడా ఎన్టీఆర్ 101వ జయంతి నిర్వహించుకోవటానికి కారణం తెలుగు సమాజం మీద, తెలుగు రాజకీయాల మీద, తెలుగువారి ఆర్థిక జీవనం మీద ఎన్టీఆర్ వేసిన ముద్ర ఏంటి? నాకన్నా అనుభవజ్ఞులు, పెద్దలు, పూజ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. మనలో చాలామంది వయసు బుచ్చయ్య చౌదరి గారి అనుభవం అంత ఉండదు. సర్దార్ పాపారాయుడులో పాపులర్ డైలాగ్ ఏంటండి? పాపారాయుడు కొడుకుని చూసినప్పుడల్లా ఏమంటాడు? నీ వయసు నా అనుభవం అంతా ఉండదు అంటాడు. సరే, ఎన్టీఆర్ పార్టీ పెట్టారు. పార్టీ పెట్టి ఎవరికి టికెట్లు ఇచ్చారు? ఎవరిని ఎమ్మెల్యేలు చేశారు? ఎవరిని ఎంపీలు చేశారు? ఎవరిని మంత్రులు చేశారు? ఎవరికి రాజకీయ అధికారం, రాజ్యాధికారం ఇచ్చారు? ఈ అంశం మాట్లాడుకుంటే చరిత్రలో ఎన్టీఆర్ అంటే ఏంటో అర్థమవుతుంది. ఎన్టీఆర్ పార్టీ పెట్టి ఎవరికి టికెట్లు ఇచ్చారో తెలుసా? తెలుగు రాజకీయాల్లో అప్పటి వరకు పెత్తందారులకు మాత్రమే రాజకీయ పదవులు లభిస్తున్న రోజుల్లో యూనివర్సిటీలో చదువుకుంటున్న కుర్రాళ్ళు మోత్కుపల్లి నరసింహుల్ని పిలిచి నల్గొండ జిల్లా ఆలేరు నుంచి టికెట్ ఇచ్చాడు. మోత్కుపల్లి నరసింహులు ఎవరు? తెలంగాణలో వెనుకబడ్డ నల్గొండలో ఒక మాదిగ కుటుంబంలో పుట్టిన ఉన్నత విద్యావంతుడు. ఎన్నికల కోసం 5-10 వేల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేని ఒక పేద మాదిగ కులంలో పుట్టిన విద్యావంతుడు. ఆ రోజు ఎన్టీఆర్ నరసింహుల ఆస్తి చూడలేదు. అప్పటి తెలుగు సమాజంలో జనాభాలో, ముఖ్యంగా తెలంగాణ సమాజంలో అధిక సంఖ్యలో ఉండి రాజ్యాధికారానికి దూరంగా ఉన్న ఒక మాదిగ విద్యావంతుణ్ణి ఆలేరు నుంచి శాసనసభకు పంపించాడు. మరి అదే ఉస్మానియా యూనివర్సిటీలో ప్రోగ్రెసివ్ రాజకీయాల్లో ఉండి విద్యార్థి నాయకుడిగా ఎదిగిన ఒక ఇంద్రారెడ్డిని చేవెళ్ల నుంచి అసెంబ్లీకి పంపించారు. అలాగనే ఆ దశలో అంటే 1983 ఎన్నికల్లో రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 294 నియోజకవర్గాల్లో అప్పటి సమాజంలో రాజకీయ అధికారానికి దూరంగా ఉంటున్న మహిళలకి, మాదిగలకి, మైనార్టీలకి, అన్నిటికీ మించి బీసీలకి రాజ్యాధికారాన్ని ఇచ్చిన భారత రాజ్యాంగాన్ని రాసి అంబేద్కర్ ఈ దేశంలో ప్రజలందరికీ సమాన హక్కులు కల్పిస్తే ఆ సమాన హక్కుల్ని అమలు చేసిన రాజకీయ నాయకుడు ఎవరు అంటే ఎన్టీఆర్. మరి ఎన్టీఆర్కి ముందు ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే, ఎన్టీఆర్కి ముందు ముఖ్యమంత్రి ఎవరైనా చూడండి, ఆ రెడ్డి గారు లేకపోతే ఈ రెడ్డి గారు. వాళ్ళిద్దరికి ఎప్పుడైనా గొడవ వస్తే మధ్యలో ఒక సంజీవయ్య గారు, ఒక పివి నరసింహరావు గారు. పోనీ సంజీవయ్య గారిని పివి నరసింహరావు గారిని 5 ఏళ్ళు పనిచేయనిచ్చారా? చెప్పండి గంగాధర్ గారు, పనిచేయించారా? మరి ఆంధ్రప్రదేశ్ అంటే ముఖ్యమంత్రి పదవి అంటే, మంత్రి పదవులంటే, ఉన్నత రాజకీయ పదవులంటే ఒక కులానికి పరిమితమైన రోజుల్లో బీసీల్ని, ఎస్సీల్ని, మైనార్టీల్ని, మహిళల్ని పెద్ద సంఖ్యలో రాజకీయాల్లోకి తీసుకొచ్చి నిజంగా పొలిటికల్ ఎంపవర్మెంట్ అంటే ఏంటి, రాజకీయ సాధికారత అంటే ఏంటి, ఈరోజు తెలంగాణ రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్న సీనియర్ నాయకుల్లో 90% మందికి రాజకీయంగా మొట్టమొదటి అవకాశం ఇచ్చింది ఎన్టీఆర్. కాబట్టి ఎన్టీఆర్ ఒక రాజకీయ సునామీకి కారణభూతుడయ్యాడు. 1983 ఎన్నికలకు ముందు తిరుపతిలో ఒక బహిరంగ సభ జరిగింది. మరికొద్ది రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి అనగా ఒకే రోజు తిరుపతిలో ఒకవైపు ఎన్టీఆర్ సభ, ఇంకొకవైపు ఇందిరాగాంధీ సభ. ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ గెస్ట్ హౌస్ నుంచి బహిరంగ సభ స్థలానికి వెళ్తుంటే దారి పొడవునా ఎన్టీఆర్ కటౌట్లు కనపడుతుంటే ఇందిరాగాంధీ సభ వెలబెలపోయింది, ఎన్టీఆర్ సభ నేల ఈనిందా అన్నట్టు జరిగింది. ఎన్నికలకు ముందే ఇందిరాగాంధీ చెప్పారంట, మనం ఓడిపోతున్నాము, తెలుగుదేశం గెలుస్తుంది అని చెప్పారంట. అది ఎన్టీఆర్ సృష్టించిన రాజకీయ ప్రభంజనం. మరి ఎన్టీఆర్ సృష్టించిన సామాజిక విప్లవం ఏంటంటే, ఇప్పుడే చెప్పాను నేను, ఈరోజు తెలంగాణలో బీసీలు ఆత్మగౌరవంతో బతుకుతున్నారంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అయ్యన్న పాత్రుడు గారు లాంటి ఒక బీసీ నాయకుడు శాసనసభాపతి కాగలిగాడంటే, ఈరోజు కేంద్రంలో రామ్మోహన్ నాయుడు లాంటి ఒక బీసీ యువనేత కేంద్ర మంత్రి కాగలిగాడంటే దానికి కారణం ఆ రోజు ఎన్టీఆర్ వేసిన పునాది, ఈరోజు chandrababu naidu గారు అందిస్తున్న ప్రోత్సాహం. కాబట్టి బీసీలకి బీసీలకి రాజ్యాధికారం అనేది ఎన్టీఆర్ ప్రారంభిస్తే chandrababu naidu గారు కొనసాగిస్తున్న ఒక రాజకీయ విప్లవం. చాలామంది అడిగారు నన్ను, బీసీలు అన్నప్పుడల్లా తెలుగుదేశం పార్టీకి బీసీల మీద ఏదో పేటెంట్ హక్కున్నట్టు మాట్లాడతారేంటి, మిగతా పార్టీలు చేయలేదా అని. అందరికీ తెలియాల్సిన, ముఖ్యంగా ఈ తరానికి తెలియాల్సిన విషయం ఏంటంటే, ఎన్టీఆర్కి ముందు బీసీలను రాజకీయంగా ఎవరూ ప్రోత్సహించలేదు. ఎందుకు ప్రోత్సహించలేదు అంటే సమాజంలో బీసీలు దాదాపు 50% ఉంటారు. ఈ 50% మందిని ప్రోత్సహిస్తే దేశ రాజకీయాల్లో పార్లమెంటులో బీసీలు సగం మంది ఉంటే ఒక బీసీ ప్రధానమంత్రి అవుతాడు తప్ప గాంధీ కుటుంబం నుంచి ఎవరు ప్రధానమంత్రి కారు అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగానే బీసీలను ఎప్పుడూ పక్కన పెట్టేది. అందుకే మీరు ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతీయ పార్టీ కాంగ్రెస్కి వ్యతిరేకంగా పుట్టిన ఏ ప్రాంతీయ పార్టీకైనా వెన్నెముక ఎవరంటే బీసీలే ఉంటారు. కాబట్టి తెలుగు జాతి చరిత్రలో బీసీలకి రాజ్యాధికారం కల్పించిన నేత పార్టీ ఎవరు అంటే ఎన్టీఆర్ తెలుగుదేశం. అలాగనే దళితుల్లో మాదిగలు, అలాగనే మైనార్టీలు, అన్ని కులాల్లో మహిళలు. ఇది ఎన్టీఆర్ సృష్టించిన రాజకీయ విప్లవం. ఇకపోతే ఎన్టీఆర్ మన జీవితాల్లో సృష్టించిన ఆర్థిక విప్లవం ఏంటో రెండు ముక్కల్లో చెప్తాను. ఒక సంవత్సరం క్రితం, ఈ విషయాన్ని నేను ఇప్పటికీ 3-4 సందర్భాల్లో చెప్పాను. ఒక సంవత్సరం క్రితం విజయవాడ నుంచి ఒక కమ్మ వ్యక్తి మెదక్ జిల్లాలో మారుమూల ప్రాంతంలో కర్ణాటక బోర్డర్లో ఒక పొలం కొనటానికి వెళ్ళాడు. విజయవాడ నుంచి వెళ్ళిన వ్యక్తి ఒక కమ్మ వ్యక్తి మెదక్ జిల్లాలో కర్ణాటక రాష్ట్రం మారుమూల అంటే తెలంగాణ బోర్డర్లో ఒక భూమి కొనటానికి వెళ్ళాడు. ఆ భూమి యజమాని ఆ విజయవాడ వ్యక్తికి ఆ పొలం చూపించిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడటానికి ఇంటికి తీసుకెళ్ళాడు. జోగిపేటలో ఇంటికి తీసుకెళ్తే ఇంట్లో ఎన్టీఆర్ బొమ్మ, ఆ ఎన్టీఆర్ బొమ్మకి పూలదండేసింది. ఆ పూలదండ కూడా ఫ్రెష్గా ఉంది. ఈ వెళ్ళిన వ్యక్తి ఆసక్తి ఆపుకోలేక అడిగాడు, ఇదేంటండి మీ ఇంట్లో ఎన్టీఆర్ బొమ్మ ఉంది, ఆ ఎన్టీఆర్ బొమ్మకి దండేశారు, ఆ దండ ఎప్పుడు వేశారన్నాడు. అప్పుడు ఆ చెప్పిన వ్యక్తి ఏం చెప్పాడంటే, ఈరోజు తెలంగాణలో మా బీసీలం ఆత్మగౌరవంతో బతుకుతున్నామంటే దానికి కారణం ఎన్టీఆర్. ఎన్టీఆర్కి ముందు పటేల్ పట్వారీ వ్యవస్థలో బానిసలుగా బతికిన తెలంగాణ ప్రజలకి ఈ దేశానికి స్వాతంత్రం 1947లో వస్తే తెలంగాణ ప్రజలకు స్వాతంత్రం 1948లో వస్తే తెలంగాణలో పేదలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత 1983లో వచ్చింది అని చెప్పిన ఆ వ్యక్తి ఏం చెప్పాడంటే, ఈరోజు తెలంగాణలో బీసీలు రాజకీయంగా సామాజికంగా ఎదగటానికి కారణం ఎన్టీఆర్ అయితే, తెలంగాణలో ఏ ఊరికెళ్ళినా ఆ ఊర్లో భూముల ధర పెరగటానికి chandrababu naidu గారు కారణం, ఆ భూముల విలువ పెరగటానికి chandrababu naidu గారు కారణం. కాబట్టి మేము ఎన్టీఆర్ని ప్రతిరోజు పూజిస్తాము. ప్రతిరోజు దేవుడికి దండేసిన తర్వాత ఎన్టీఆర్కి దండేసి దండం పెట్టుకుంటామని చెప్తే, ఈ విజయవాడ నుంచి వెళ్ళిన వ్యక్తి సిగ్గుపడి, నిజంగా ఎన్టీఆర్ వల్ల ప్రయోజనం పొందిన ఎంతోమంది ఆయన్ని మర్చిపోయినా సరే మీరు మాత్రం ఆయన్ని రోజు పూజిస్తున్నందుకు మేము సిగ్గుపడుతున్నామండి అని చెప్పి వచ్చాడు. కాబట్టి సింగపూర్లోనే కాదు, తెలంగాణ రాష్ట్ర శివారులో కూడా ప్రతిరోజు పూజలు అందుకుంటున్న వ్యక్తి ఎవరు? ఎన్టీఆర్. కాబట్టి మన జీవితంలో అంటే మన సమాజంలో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా గత 40 సంవత్సరాలుగా ప్రతి అడుగులో ప్రతి విషయంలో ఎన్టీఆర్ ప్రభావం ఉంది. కాబట్టి ఈరోజు 101వ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ గురించి మాట్లాడాలి అన్నప్పుడు ఎన్టీఆర్ రాజకీయ రంగంలో, ఎన్టీఆర్ పరిపాలనా రంగంలో సృష్టించిన అనేక రికార్డుల గురించి మాట్లాడుకోవచ్చు. ఇంకా పెద్దలు ఉన్నందువల్ల నేను రెండు విషయాలు చెప్తాను. ఎన్టీఆర్ పరిపాలనా రంగంలో తీసుకొచ్చిన విప్లవం ఏంటి అంటే, మండల వ్యవస్థ గురించి అందరూ చెప్తారు, అలాగనే మహిళా రిజర్వేషన్ల గురించి అందరూ చెప్తారు. వీటికన్నా ముఖ్యంగా ఒక విషయం ఈ దేశానికి తెలుసు, కానీ తెలుగు వాళ్ళకి తెలియదు. 1947లో స్వాతంత్రం వచ్చిన తర్వాత 1949లో రాజ్యాంగం అమలు ప్రారంభమైన తర్వాత 1952లో మొదటి లోక్సభలో కాంగ్రెస్ గెలిచింది, 57 రెండవ లోక్సభలో కాంగ్రెస్ గెలిచింది, మూడో లోక్సభ కాంగ్రెస్ గెలిచింది, 62, 67 కాంగ్రెస్ గెలిచింది, 71 కాంగ్రెస్ గెలిచింది, 77 కాంగ్రెస్ గెలిచింది, మళ్ళీ 1980 కాంగ్రెస్ గెలిచింది. అంటే దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒకే పార్టీ వరుసగా గెలిచి దేశాన్ని పరిపాలిస్తూ రాజ్యాంగ మౌలిక సూత్రాల్ని అమలు చేయకుండా రాజ్యాంగాన్ని ధిక్కరించి పరిపాలిస్తున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రంలో పెత్తనం చేస్తున్నప్పుడు రాష్ట్రాల అధికారాల గురించి పశ్చిమ బెంగాల్ రాష్ట్రం అడిగింది, పంజాబ్ రాష్ట్రం అడిగింది, తమిళనాడు అడిగింది. దాదాపు ప్రతి ముఖ్యమంత్రిని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అవమానిస్తే ప్రతి రాష్ట్రం అంతర్గత విషయాల్లో కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని రాష్ట్రాల ముఖ్యమంత్రిని డమ్మీలు చేసి పరిపాలిస్తుంటే రాష్ట్రాల హక్కుల గురించి అప్పటి వరకు ఎవరు మాట్లాడినా సరే కేంద్రం లెక్క చేయలేదు. కానీ ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన వెంటనే 1983లో ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. 1983లో కేంద్ర ప్రభుత్వం ఎన్టీఆర్కి భయపడి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంబంధాల మీద అధ్యయనం చేయడానికి సర్కారియా కమిషన్ అని ఒక సర్కారు కమిషన్ నియమించింది. అంటే ఎన్టీఆర్కి ముందు ఎంతమంది ముఖ్యమంత్రులు కేంద్రాన్ని అడిగినా కేంద్రం పట్టించుకోలేదు, ఎంత ముఖ్యమంత్రులు ఎంతమంది డిమాండ్ చేసినా కేంద్రం పట్టించుకోలేదు. కానీ ఇందిరాగాంధీ భయపడ్డ ఒకే ఒక్క నాయకుడు, ఇందిరాగాంధీని భయపెట్టిన ఒకే ఒక్క నాయకుడు, కేంద్ర ప్రభుత్వాన్ని భయపెట్టిన ఒకే ఒక్క నాయకుడు.
ఎన్టీఆర్, ఎన్టీఆర్.
ఈ దేశ చరిత్రలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంబంధాల మీద అధ్యయనం చేయటానికి కేంద్ర ప్రభుత్వం ఒక కమిషన్ చేయటానికి తిరస్కరిస్తే ఎన్టీఆర్ విజయవాడలో ఒక్క బహిరంగ సభ పెట్టి దేశంలో ఉన్న కాంగ్రెసేతర నాయకులందరినీ విజయవాడ పిలిపించి కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా రాజకీయ శక్తిని చూపించి కాంగ్రెస్ పార్టీని, ఇందిరాగాంధీని భయపెట్టి ఆ రోజు దేశ రాజకీయాల్లో ఒక మలుపుకి ఎన్టీఆర్ కారణమయ్యారు. ఇది దేశంలో అందరికీ తెలుసు కానీ మన తెలుగు వాళ్ళకి తెలియదు. దురదృష్టం ఏంటంటే ఈరోజు దేశంలో ఎంతోమంది గొప్ప నాయకులకి, ఎంతోమంది అర్హులకి భారతరత్న వచ్చింది. ఈసారి వచ్చే భారతరత్న జాబితాలో ఎన్టీఆర్ పేరు కూడా ఉండాలి అని, ఎన్టీఆర్ పేరు కూడా ఉండాలి అని, ఎన్టీఆర్కి భారతరత్న అవార్డు ఇవ్వాలని, భారతరత్న అవార్డు ఇవ్వడం ద్వారా ఎన్టీఆర్ని గౌరవించడంతో పాటు భారతరత్న అవార్డు కూడా గౌరవం దక్కాలని ఈ సందర్భంగా సింగపూర్ నుంచి భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. తెలుగు జాతి చరిత్ర ఉన్నంత కాలం ఎన్టీఆర్ ఉంటారు. తెలుగు జాతి ఎన్టీఆర్ని ఎప్పుడు మర్చిపోదు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై అమరావతి. వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం.
వర్ధిల్లాలి chandrababu naidu గారు.